Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 330 రూపాయలు టాప్ రేటు, 330 రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹100 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. Kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹250 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.